మన Hyderabad కి దగ్గరలో 11వ శతాబ్దం నాటి ఒంటి చేత్తో నిర్మించిన ఒక పురాతన ఆలయం ఉంది. దీన్నే కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ అని పిలుస్తారు. ఇది Sangareddy కి 4 కిలోమీటర్స్ దూరంలో ఉన్న కల్పగూరు అనే విలేజ్ లో ఉంటుంది. అండ్ ఇది పటాన్చెరు నుంచి జస్ట్ 29 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. అయితే 11వ శతాబ్ద కాలంలో కాకతీయ రాజు అయిన ప్రతాపరుద్రుని ప్రధాన సైనికుడి శిష్యుడైన ఒంటిమిద్ది ఓబులయ్య అనే వ్యక్తి ఒంటి చేత్తో ఈ ఆలయం మొత్తం నిర్మించాడంట. ఇది ఒక త్రికూటాలయం అండ్ ఇది ఒక నక్షత్ర మండపంపై ఉంటుంది. అండ్ ఈ ఆలయం వరంగల్లో ఉన్న 1000 స్తంభాల గుడిని పోలి ఉంటుంది. ఈ ఆలయం స్టార్టింగ్ లోనే ఒక పురాతన కోనేరు కనిపిస్తుంది. అండ్ ఈ ఆలయానికి ఎదురుగా ఒక పెద్ద నంది మండపం ఉంటుంది. ఇక్కడే ఒక నంది విగ్రహం ఇంకా నాగదేవత దర్శనమిస్తుంది. అండ్ బయట ఎంత ఎండ కొట్టినా కూడా ఈ మండపంలో కూర్చుంటే మస్తు చల్లగా ఉంటది. ఇక మెయిన్ ఆలయం లోపలికి వెళితే మనకి శివుడు, Ananthapadmanabaswamy మరియు వేణుగోపాల స్వామి దర్శనమిస్తారు. ఇలా ఒకే ఆలయంలో శివకేశవులు ఉండడం చాలా అరుదు. అండ్ అప్పట్లోనే ఈ ఆలయంలో ఉన్న Ananthapadmanabaswamy పాదాల దగ్గర నేరుగా సూర్యకిరణాలు పడేలా ఈ ఆలయాన్ని నిర్మించారు. నిజంగా అద్భుతం కదా. నాకైతే ఈ ఆలయం చాలా బాగా నచ్చింది. సో మీరు ఈ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయానికి వచ్చారా? వస్తే కామెంట్ చేయండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి.